మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రేపు ఇవి బంద్ తెలంగాణ వ్యాప్తంగా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. సిగ్గులేని కాంగ్రెస్ ప్రభుత్వం చేతకాని హామీలను ఎందుకు ఇచ్చిందని బిఎంఎస్ ప్రశ్నలు సంధించింది. అంతేకాకుండా ఆటో అదే విధంగా ప్రైవేట్ రవాణా కార్మికుల కోసం సంక్షేమ బోర్డు అమలు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ వ్యాప్తంగా బస్సుల మహిళలను ఉచిత బస్సు పథకంలో అమలు చేస్తున్నారు. దీంతో చాలామంది ఆటో వాళ్ళను తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి గతంలో ఆటో వాళ్ళకు, ట్యాక్సీ వారికి భారీగా తాయిలాలు ప్రకటించారు. కానీ దాన్ని మాత్రం ఆచరణలో పెట్టలేదు. మరోవైపు రేపు అంటే మంగళవారం తెలంగాణ వ్యాప్తంగా ఆటోలు, ప్రైవేట్ ట్యాక్సీలు బంద్ అంటూ ప్రచారం జరుగుతుంది. దీనిపై తెలంగాణ ఆటోలు, ట్యాక్సీ డ్రైవర్ల యూనియన్ కీలక ప్రకటన అయితే చేసింది. The greater Hyderabad తెలంగాణలో రేపు ఆటో బంద్ అని జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని యూనియన్ క్లారిటీ అయితే ఇచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లను మోసం చేసిన మాట వాస్తవం అని, దానికి గాను రాబో మున్సిపల్ ఎన్నికలలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పామని Telangana state auto and taxi drivers union ప్రభుత్వంకు హెచ్చరించింది. కాంగ్రెస్ ప్రభుత్వం చేతకాని హామీలను ఎందుకు ఇచ్చిందని బీఎంఎస్ మండిపడింది. ఆటో డ్రైవర్ రవాణా కార్మికుల కోసం సంక్షేమ బోర్డు అమలు చేయాలని ఇచ్చిన హామీ మేరకు ఆటో డ్రైవర్లు ఏటా 12,000 రూపాయల బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నట్లు ప్రకటన విడుదల చేసింది. ఇంజనీరింగ్ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చేయకపోవడం వలన రవాణా కార్మికుల పిల్లల చదువులు ఆగమవుతున్నాయని, కావున వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ చేయాలని బీఎంఎస్ డిమాండ్ అయితే చేస్తున్నది. ఓలా, ఊబర్, ర్యాపిడో అక్రమ బైకులను వెంటనే బంద్ చేయాలని డిమాండ్ చేస్తూ త్వరలో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని ప్రకటించారు. అసలే ఆటో డ్రైవర్ల వ్యాపారం దెబ్బతిని రోజు ఆర్థిక స్థితి దిగజారిన నేపథ్యంలో ఆటో బంద్ చేయాలని అనుకోవడం లేదని యూనియన్ తేల్చి చెప్పింది. అయితే ఈ క్రమంలో బంద్ వార్తలపై భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ అఖిల భారత ప్రధాన కార్యదర్శి Ravishankar Alluri, Telangana state auto union అధ్యక్షులు నందకిషోర్, ప్రధాన కార్యదర్శి బి పెంటయ్య గౌడ్, ఎండి హబీబ్ ఒక ప్రకటనలో తెలియజేశారు. ఆటో డ్రైవర్లందరూ ఆటోలు నడుపుకోవాలని, ప్రయాణికులకు ఎలాంటి రూమర్స్ నమ్మకూడదని తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. Please to like, share and subscribe for more videos.